ఏది ఏమైనప్పటికీ, ఎంత మాట్లాడుకున్నప్పటికీ ఇప్పుడున్న సోషల్ మీడియాల పుణ్యమా అని కొన్ని అడ్వాంటేజెస్ ఉంటే కొన్ని డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. కాకపోతే అడ్వాంటేజ్ ఏంటబ్బా అని మనం అనుకున్నట్లయితే ముఖ్యంగా మన సినీ సెలబ్రిటీలకు సంబంధించిన విషయాలు అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న సోషల్ మీడియాల పుణ్యమా అని మన సినీ సెలబ్రిటీలు, అందులోనూ మన ఫేవరెట్ స్టార్ హీరోలు, హీరోయిన్ అభిమానులమైన మనందరితో తమ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన ఎన్నో రకాల ఎమోషనల్ మూమెంట్స్ ని మనతో పంచుకుంటూ బాగా కనెక్ట్ అయిపోయారు అందరికీ. అలా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే స్టార్ సెలబ్రిటీస్లో మన అక్కినేని నాగార్జున గారు కూడా ఒకరు. ఈ మధ్య కాలంలో ఆయన తన సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఆయన వ్యక్తిగత మరియు సినీ ప్రయాణానికి సంబంధించిన అన్ని రకాల విషయాల్ని అందరితో పంచుకుంటూ వస్తున్నారు. ఇదిలా ఉంటే రీసెంట్గా ఏఎన్ఆర్ గారి నేషనల్ అవార్డ్ ఫంక్షన్ కూడా ఎంతో ఘనంగా జరిపించి తన తండ్రి గారికి సంబంధించిన ఎన్నో విషయాలు షేర్ చేసుకుంటూ ఓ ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో మనకు తెలియని ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని మొట్టమొదటిసారిగా బయట పెట్టారు. అదేంటో తెలిస్తే మనందరం అంటాం, అమ్మా నాగార్జున గారిలో కూడా తెలియని ఒక ఊర మాస్ ఉందన్నమాట అంటాం. అవునండి, నేను చెప్పేది అక్షరాల నిజం. అదేంటయ్యా అంటే నాగార్జున గారు తన తండ్రి ఏఎన్ఆర్ గారు ఉన్నప్పుడు ఆయనకి తెలియకుండా రహస్యంగా బీర్లు తాగుతూ ఉండేవారట. సినీ సెలబ్రిటీలు అన్న తర్వాత అందులోనూ ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో ఆల్కహాల్ తీసుకోవడం అనేది సర్వసాధారణం. ఇటు పార్టీల్లోనో, ఫంక్షన్స్లోనో, పబ్బుల్లోనో, రకరకాల సందర్భాల్లో రాత్రిపూట జరిగే పార్టీస్లో పార్టీ కల్చర్గా ఆల్కహాల్ తీసుకుంటూ ఉంటారు. అప్పట్లో అయితే ఆల్కహాల్ తీసుకోవడం అనేది ఇంత బాహాటంగా బయటకు రాకపోయినప్పటికీ ఇప్పుడున్న కల్చర్లోనూ లైఫ్ స్టైల్లోనూ అది ఒక సర్వసాధారణం అన్న సంగతి మనందరికీ తెలుసు. అయితే నాగార్జున గారు ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో తన తండ్రి గురించి ఎన్నో విషయాలు మాట్లాడుకొస్తూ తనకి బీర్ తాగడం అలవాటైందట. వెండి తెర మీద ఆయన స్టార్ హీరో అయినప్పటికీ నాగార్జున గారి తండ్రి ఏఎన్ఆర్ గారు మాత్రం ఇంట్లో చాలా స్ట్రిక్ట్ ఫాదర్, ఎంతో డిసిప్లిన్ గా ఉండడం, పిల్లలందరినీ అంతే డిసిప్లిన్ గా ఉండేలాగా చూస్తూ ఉండేవారు. మరియు ఆయన అన్న వెంకట్ అక్కినేని మిగతా వాళ్ళందరూ బాగానే ఉన్నప్పటికీ నాగార్జున గారు మాత్రం ఇంట్లో చిన్నవాడవడంతో కొంటె పనులు చేస్తూ తల్లిదండ్రులకి ఇద్దరికి దొరికిపోతూ ఉండేవారట. అయితే ఒకానొక సందర్భంలో నాగార్జున గారికి బీర్ తాగడం అలవాటైంది. ఇంట్లో ఈ విషయం తెలిస్తే తన తండ్రి అయిన ఏఎన్ఆర్ గారు ఎక్కడ కోప్పడతారో కొడతారో భయపడి ఆ విషయాన్ని తెలియకుండా రహస్యంగా అలవాటు చేసుకున్నారు. అయితే తనకి ఎప్పుడు బీర్ తాగాలనిపించినా తన సొంత అన్నపూర్ణ స్టూడియోస్లోని ఓపెన్ ప్లేస్కి వెళ్లి తాగేవారట. పైగా ఆ ప్లేస్ నిజంగా ఓ అడవిలాగా ఉండేదని, అక్కడికి గనుక వెళ్లి తాగితే ఎవరికీ తెలిసేది కాదని, అలా ఇలాంటి చిలిపి పనులు ఎన్నో తాను చేశానని చెప్పుకొచ్చారు. ఇంకా చెప్తూ నిజం చెప్పాలంటే మా అన్నపూర్ణ స్టూడియోస్లో తెలియని ఎన్నో సీక్రెట్ ప్లేసెస్ ఉన్నాయి. తన తండ్రికి తెలియకుండా బీర్ తాగడం కోసం తన స్టూడియోస్లోనే ఇలా ఓ సీక్రెట్ ప్లేస్ని సెటప్ చేసుకున్నారు.
60లో కూడా యంగ్ జనరేషన్ 30స్లో లాగా కనిపిస్తూ గత 25 ఏళ్లుగా ఒకే విధంగా తన బాడీని, ఫిజిక్ని మెయింటైన్ చేస్తూ ఇప్పటి యంగ్ జనరేషన్కి గట్టి పోటీ ఇస్తున్న నాగార్జున గారి లైఫ్ స్టైల్ చాలా డిసిప్లిన్గా ఉంటుందన్న సంగతి మనందరికీ తెలుసు. ఆయన ఎన్నో సందర్భాల్లో చెప్తూ అందరి మాదిరిగానే ఆయన వెజ్, నాన్ వెజ్ తింటారని, తొందరగా నిద్రపోవడం, పైగా రోజు క్రమం తప్పకుండా వర్కౌట్స్ చేస్తూ ఉండడం, ఎప్పుడూ హ్యాపీగా ఉండడం, ఏ విషయాన్ని పెద్దగా పట్టించుకోకపోవడం, చాలా సింపుల్గా లైఫ్ని లీడ్ చేయడం ఆయనకి ఇష్టమని చెప్పారు. బహుశా ఇవన్నీ పాటిస్తుండడం వల్లనే ఏమో నాగార్జున గారు ఈ వయసులో కూడా అంత యంగ్గా, ఎనర్జెటిక్గా కనిపిస్తున్నారు. అదండి మరి మొత్తానికి నాగార్జున గారు తాను ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇలా చాలా అరుదైన తన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాన్ని ఆయన పొరపాటో మరో తెలుసో బయట పెట్టడం జరిగింది. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అభిమానులందరినీ బాగా ఆకట్టుకుంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.